అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పదకొండు అలవాట్లు ఉంటే ఎంతటి వాడైనా సరే దరిద్రాన్ని అనుభవించాల్సిందే. ఎందుకంటే మనం చేసే కొన్ని తప్పుల వల్ల కష్టాల పాలవుతాము. నిత్య జీవితంలో మనం ఎలా ఉంటే అదృష్టం కలిసి వస్తుందో, అష్టైశ్వర్యాలు సకల సంపదలతో మనం సంతోషంగా ఉంటాము అనేది ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. మనకు పురుషులు పెద్దలు తాళపత్ర అనేది తాళపత్ర గ్రంథాల్లో చెప్పి ఉన్నారు. కానీ ఇప్పుడు చెప్పబోయేటటువంటి కొన్ని అలవాట్లు ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా సరే వాళ్ళు దరిద్ర బాధలను అనుభవించాల్సిందే. జీవితంలో ఎన్నో కష్ట నష్టాలను అనుభవించాల్సిందే. ఇప్పుడు తెలుసుకోబోతున్నటువంటి ఈ పదకొండు అలవాట్లు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళు జీవితాంతం సంతోషంగా అష్టైశ్వర్యాలతో సకల సంపదలతో తులతూగుతూ ఉంటారు. మన జీవితంలో మన దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు మనం చక్కగా తెలుసుకుందాం. మనకు దురదృష్టాన్ని తెచ్చిపెట్టే పదకొండు అలవాట్లు ఏంటంటే, మనం మొట్టమొదటగా చేయకూడనటువంటి పని ఆలయంలో నవ్వడం లాంటివి. అలాగే శ్మశానంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా నవ్వకూడదు. కొంతమంది చావుకు వెళ్తారు. దహన సంస్కారాలు అయిపోయిన తర్వాత నవ్వు నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ శ్మశానంలో నుండి వస్తూ ఉంటారు. కొంతమంది శ్మశానంలోనే సమాధి మీద కూర్చొని నవ్వుతూ ఉంటారు. అలా నవ్వకూడదు. మరి కొంతమంది ఈ కార్యక్రమం చేసినటువంటి రోజు శ్మశానంలో వెళ్ళి సమాధి పూజ చేసి అక్కడే నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. శ్మశానంలో పొరపాటు కూడా నవ్వకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. అదేవిధంగా దహన సంస్కారానికి వెళ్ళి వచ్చిన తర్వాత తప్పకుండా స్నానం చేసి ఇంట్లో కాళ్ళు కాలు పెట్టాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే ఇంట్లో కాలు పెట్టాలి. స్నానం చేయకుండా ఇంట్లోకి అసలు ప్రవేశించకూడదు అని మనకు పెద్దలు మన పురాణాల్లో కూడా ఎప్పుడో చెప్పి ఉన్నారు. మనం దహన సంస్కారానికి వెళ్ళి వచ్చిన తర్వాత చాలామంది స్నానం చేయకుండానే ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటారు. బయట స్నానం చేసుకుని రావాలి. చూడండి, ఇప్పుడు ఉన్న కాలంలో టౌన్లో కానీ ఊర్లో కానీ ఉన్నటువంటి వారు వాళ్ళు చిన్న చిన్న ఇళ్ళలో ఉంటారు. వాళ్ళ బయట స్నానం చేయలేరు. అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే ఒక చెంబులోకి పసుపు వేసుకొని ఆ పసుపు నీళ్ళను తల మీద మూడుసార్లు ప్రోక్షణ చేసుకొని ఇంట్లోకి వచ్చి ఎక్కడ కూర్చునకుండా డైరెక్ట్గా బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి ఆ తర్వాత ఇంట్లో ప్రవేశించాలి అని మనకు పెద్దలు చెప్పే ఉన్నారు. అలా కుదిరితే మనం గోమూత్రాన్ని తెచ్చి ఇంట్లో పసుపు నీళ్లు కూడా చల్లుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా సరిపోతుంది. దహన సంస్కారానికి వెళ్ళి వచ్చి ఇంట్లో భుజించడం కానీ, నీళ్లు తాగడం కానీ, కాఫీ తాగడం లాంటి పొరపాటు కూడా చేయకూడదు.
ఇది దురదృష్టాన్ని తెచ్చి పెట్టేటువంటి సంకేతాలు మొట్టమొదటి. ఇక పగిలిపోయినటువంటి అద్దంలో పొరపాటును కూడా ముఖం చూసుకోకూడదు. అద్దం పుట్టడానికి చంద్రుడు కారణం కాబట్టి అద్దానికి అధిపతి చంద్రుడు అనమాట. పొరపాటును కూడా మన అద్దంలో ముఖం చూసుకునేటప్పుడు అద్దం పగిలిపోయినా అది క్రాక్ వచ్చినా అలా వదిలిన దాంట్లో ముఖం తీసుకొని అలంకారం చేసుకోకూడదు. వాచీలో కూడా అంతే. అద్దం పగిలిపోయి ఉంటే ఆ పగిలిపోయినటువంటి వాచీని చేతికి ధరించకూడదు. ఇక దరిద్రాన్ని తెచ్చిపెట్టేటువంటి సంకేతాలు రెండవది. కాబట్టి మీ స్నానపు గదిలో కానీ పడక గదిలో కానీ పగిలినటువంటి అద్దం ఉంటే వెంటనే దాన్ని తీసి ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో దూరంగా పడేయడం చాలా మంచిది. ఇక ఆ తర్వాత వేప చెట్టు కానీ రావి చెట్టు కానీ జమ్మి చెట్టు ఇటువంటి దేవతా సంబంధిత వృక్షాలు మొదట్లో మలమూత్ర విసర్జన చేయకూడదు. ఎందుకంటే వేప చెట్లు అమ్మవారు ఎప్పుడూ కొలువు తీరి ఉంటారు. రావి చెట్టులో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు. చాలామంది స్నానం చేసుకొని మళ్ళీ అదే వస్త్రాల ధరిస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ఒకసారి మనం వస్త్రాలను విప్పేస్తే మళ్ళీ వాటిని నీళ్ళలో తడిపి పిండి ఆరవేసి మాత్రమే ధరించాలి అని మనకు తాళపత్ర నిధులు ఋషులు ఏనాడో చెప్పారు. ఇక ఆ తర్వాత మల విసర్జన చేసిన పిమ్మట చక్కగా స్నానం చేసి మాత్రమే భోజనానికి కూర్చొని భోజనం భుజించాలి అని మనకు పెద్దలు చెప్పారు. కనీసం కాళ్ళైనా చక్కగా కడుక్కొని తల మీద నీళ్లు ప్రోక్షణ చేసుకుని భోజనానికి కూర్చోవాలి. దీన్నే మనకు పెద్దలు చాలా బాగా చెప్పారు. చిన్న కథను తెలుసుకుందాం. నలమహారాజు ఒకసారి బయటకు వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకొని ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు సరిగ్గా కడుక్కోకుండా ఇంట్లో ప్రవేశిస్తాడు. అంటే కాస్త తెరిపి ఉందన్నమాట. అందులో శనీశ్వరుడు ప్రవేశించి నలమహారాజు అష్టకష్టాలు పెడతాడు. కాబట్టి కాళ్ళు చక్కగా కడుక్కోవాలి. కాళ్ళు తెరిపి లేకుండా కడుక్కొని తుడుచుకొని ఆ తర్వాత మాత్రమే భోజనానికి కూర్చోవాలి. ముఖ్యంగా స్త్రీలు ఊడిపోయినటువంటి జుట్టును ఇంట్లో ఉంచకూడదు. ఇప్పుడు చాలామంది స్త్రీలు దువ్వెనలో తల దువ్వుకుంటూ ఉంటారు. కొన్ని వెంట్రుకలు వచ్చేస్తూ ఉంటాయి. వాటిని చక్కగా మూటగట్టుకొని ఇంట్లోనే ఒక చోట భద్రపరుస్తూ ఉంటారు. మన తలలో నుండి కిందకు వచ్చే వచ్చేసినటువంటి వెంట్రుకలు అమంగళకరమైన అవి దరిద్ర దేవతకు ప్రతినిధిగా ఉంటుంది. కాబట్టి తలలో నుండి వెంట్రుకలు బయట వచ్చిన తర్వాత దాని ఇంటికి దూరంగా ఎక్కడైనా పెట్టుకొని ఎవ్వరూ తొక్కనటువంటి ప్రదేశంలో వేయాలి. అంతేకాని ఇంట్లోనే దాన్ని దాచుకోకూడదు. అలా దాచుకున్నట్లయితే కూడా దరిద్ర దేవత ఇంట్లో ప్రవేశిస్తుంది అని మన తాళపత్ర నిధి ఋషులు చెప్పి ఉన్నారు. ఇవన్నీ కూడా పెద్ద కష్టమైనటువంటి పనులేం కావు, మనం చేయగలిగినటువంటి పనులే. బద్ధకం లేకుండా వీటిని మనం ఆచరిస్తే తప్పకుండా ఫలితం అనేది మనకి నూటికి నూరు శాతం ఉంటుంది. అదేవిధంగా రెండు చేతులతో తలను గోక్కోకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. అలా చాలామంది ఇంటి ముంద కూర్చొని స్త్రీలు ఈ రెండు చేతులతో ఈ పనులు చేస్తూ ఉంటారు. పురుషులు కూడా అంతే, ఇంట్లో కూర్చొని టీవీ చూస్తూ రెండు చేతులతో తలను గోక్కుంటూ ఉంటారు. అలా అసలు చేయకూడదు. అది కూడా దురదృష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి సంకేతమే. ముఖ్యంగా తలను పూర్తిగా తడుచుకోకు తుడుచుకోకుండా నిద్రించకూడదు. అలాగే స్త్రీలైనా పురుషులైనా తలస్నానం చేసిన తర్వాత చక్కగా తలను ఆరబెట్టుకొని ఆ తర్వాత మాత్రమే నిద్రించాలి. కొంతమంది ఆ తడి జుట్టుతోనే పడుకుంటారు. అలా పడుకున్నా కూడా దరిద్ర దేవత ఇంట్లో ప్రవేశిస్తుంది. దురదృష్టానికి సంకేతం అని మన పెద్దలు కూడా చెప్పారు. ఇక ఆ తర్వాత చేతి గోళ్లను కొరకడం. చాలామంది ఇంట్లో కూర్చొని ఈ చేతి గోళ్లను కొరికి ఇంట్లోనే వేసేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ఒక కోటేశ్వరుడు ఇల్లు ఉండేది. ఆ ఇంట్లో ఒక దొంగతనం చేయడానికి వచ్చాడు. ఆ దొంగ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి బంగారం వెండి అంతా మూటలు కట్టేశాడు. కానీ వాడి గోరు విరిగిపోయి ఎక్కడో పడిపోయింది. వాడు రాత్రంతా గోరుని వెతుకుతూ అక్కడే ఉండిపోయాడు. తెల్లవారింది. ఆ దొంగను శ్రీమంతులు పట్టుకున్నారు. ఎవర్రా నువ్వు అంటే, నేను దొంగను. సరే, అంతా ముట్టగా మూట కట్టుకొని ఎందుకు వెళ్ళలేదు అంటే ఆ దొంగ చెప్పాడట. ఆ శ్రీమంతుడు, చూడయ్యా, నా గోరు విరిగి ఇక్కడే పడిపోయింది, అందుకే వెతుక్కొని ఉండిపోయాను. గోరు విరిగి పడిపోతే నీకు వచ్చినటువంటి నష్టం ఏంటిరా? ఈ బంగారు డబ్బులు బంగారం డబ్బులు ఎంత తీసుకుని పారిపోవచ్చు కదా అంటే ఆ దొంగ చెప్పాడట, అయ్యా, మీ ఇంట్లో డబ్బు ఐశ్వర్యం ఉంది అన్నాడు. ఇక చిట్ట చివరి సాయంకాలం వేళలో అపశకున మాటలు మాట్లాడుతూ ఉండకూడదు. చాలామంది పురుషులు భార్యను దూషిస్తూ ఉంటారు. నిన్ను కట్టుకొని ఇన్ని కష్టాలు అనుభవిస్తూ ఉన్నాను, నాకు దరిద్రం పట్టుకుంది అని అంటూ ఉంటారు. స్త్రీలు కూడా ఎప్పుడు మీరు ఆఫీస్ నుండి లేటుగా వస్తారండి, కనీసం స్వీట్ కూడా తీసుకుని రాలేదు, ఒకరోజు కూడా సినిమా తీసుకొని వెళ్ళలేదు, అయినా వాళ్ళని చేసుకుని ఉంటే నా జీవితం ఎంతో బాగుండేది, మిమ్మల్ని చేసుకుని కష్టాలు అనుభవిస్తున్నాను, ఈ ఇల్లే ఒక నరకం అని కొంతమంది ఇలా సూటిపోటి మాటలతో ఒకరినొకరు దూషించుకుంటూ ఉంటారు. సాయంకాలం వేళలో ఇటువంటి మాటలు మాట్లాడినట్లయితే తదాస్తు దేవతలు తదాస్తు అన్నట్లయితే వాళ్ళ నోటి వాక్కు అనేది ఫలిస్తుంది, వాళ్ళ జీవితం కష్టాలు అనుభవించే వస్తుంది అని కూడా మన పెద్దలు చెప్పి ఉన్నారు. ఈ పదకొండు అలవాట్లు సామాన్యంగా ఎవరికీ ఉండవు. కానీ కొన్ని అలవాట్లు ఎవరికైనా ఈ వీడియోలో చూసినటువంటి వాళ్ళకు ఉంటే దయచేసి ఇవి మానుకోండి. అలా మానుకున్నట్లయితే తప్పకుండా మన జీవితం చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఆ లక్ష్మీదేవి కూడా సంతోషించి మన ఇంట్లో ఉండిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.